రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్. ఈ రోజు మనం అయితే అనంతపురం జిల్లా కంబదూరు మండలం కంబదూరు విలేజ్ లో యువ రైతు హరీష్ గారి గురించి తెలుసుకుందాం. ఆయన ఎన్ని ఎకరాల్లో టమోటా సాగు చేస్తున్నారు, ఆయన బయోగ్రఫీ అంటే ఉన్నత చదువులు చదివి ప్రజెంట్ అయితే వ్యవసాయం ఎట్లా ఎంచుకున్నారో, ఏ విధమైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారో ప్రజెంట్ అయితే తెలుసుకుందాం. చెప్పండి హరీష్ గారు.
నమస్కారం.
నమస్తే.
నా పేరు హరిప్రసాద్. నేను 2015 B.tech passed out. తర్వాత ఒక 2 ఇయర్స్ స్టార్టప్ కంపెనీలో M.tech, స్టార్టప్ కంపెనీలో software job చేస్తూ బెంగళూరులో.
ఓకే.
తర్వాత 2016 M.tech చేస్తూ కొన్ని అనేక రంగాల్లో అక్కడ జాబ్ చేస్తూ, తర్వాత అక్కడే B.tech M.tech Mallareddy కాలేజీలో చదువుతూ చాలా కంపెనీస్ దాదాపు ఒక 10-15 ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి, తర్వాత విప్రోలో జాబ్ తెచ్చుకుని దాదాపు 2.5 years 3 years software ఫీల్డ్లో జాబ్ చేస్తూ ఒక 3 ఇయర్స్ అక్కడ విప్రోలో జాబ్ చేశా.
Software job.
తర్వాత ఒక మ్యారేజ్ అయినాక 1.5 year 2 years వరకు అక్కడే సెటిల్డ్ అయ్యి అక్కడే జాబ్ చేశా. ఆ జాబ్ అనేది చాలా కొంచెం కష్టంగా అనిపించి, ఆ కష్టంతో ఈ వ్యవసాయము కష్టమేం కాదని అనుకొని ఈ ఫీల్డ్ ఎంచుకోవడం అనేది జరిగినది.
చాలా మంది యూత్ అంటే వ్యవసాయం అంటే భయపడుతున్నారు. కొంతమంది యూత్ అయితే జాబులు వదిలిపెట్టి మరీ వస్తున్నారు. మీ ఒపీనియన్ అంటే రావాలనే రాకూడదనే వ్యవసాయం అంటే వ్యవసాయంలోకి యువత?
నేను చెప్పేది ఒకటే, ఆ కష్టంతో ఈ కష్టమేం పెద్ద ఇదేం కాదు. అది ఏసీలో చేస్తాం. ఏసీలో చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు చాలా వస్తాయి. ఈ జనరేషన్ స్పర్మ్ కౌంట్ అనేది తగ్గడం వల్ల, సిస్టమ్ ముందర ల్యాప్టాప్స్ పెట్టుకొని స్పర్మ్ కౌంట్ తగ్గడం, అనేక ఇబ్బందులు అనేక ఎదుర్కోవడం వల్ల మంచి వాతావరణంలో పల్లెటూరులో ఒక అగ్రికల్చర్, ఒక తల్లి తండ్రి అనేవాళ్ళు వ్యవసాయ కుటుంబంలో పుట్టి, ఆ వ్యవసాయ కుటుంబం నుంచి మరి మనము ఒక జనరేషను, ఈ జనరేషన్ వాళ్ళకి ఒక 50% అనేక అంతా 50 100% ఈ ఫీల్డ్కి రాకండి అని చెప్పలేము.
అవునవును.
ఓ 50% వ్యవసాయ రంగంలోనూ, 50% IT సెక్టార్లో సెటిల్డ్ అవ్వాలని. ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్ రైతు అనేవాడు లేకపోతే అనేక కంట్రీస్లో చూస్తున్నాం, ఫాస్ట్ ఫుడ్ తేళ్ళు ఇవన్నీ తింటూ బతుకుతున్నాం. అలాగే ఇక్కడ కూడా మనం కూడా అదే కల్చర్ వస్తుందని భావంతో ఇక్కడ వ్యవసాయ రంగంలో ఒక 50% అనే యూత్ జనరేషన్ ఈ ఫీల్డ్ ఎంచుకోవాల్సిందిగా కోరుతున్నా.
నేనైతే మీకు ఎన్ని ఎకరాలు ఉంది, ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారు?
దాదాపు మేమిద్దరు బ్రదర్స్ అనమాట. మా పెదనాన్న మా డాడీ ఇద్దరు బ్రదర్స్, మేము ఇద్దరు బ్రదర్స్, ఇద్దరికి కలిపి 100 ఎకరాస్ ఉంటుంది. ఒక 15 ఎకరాలు టమోటా, ఒక 10 ఎకరాలు దానిమ్మ, ఒక 15 ఎకరాలు దానిమ్మ, 15 ఎకరాలు టమోటా, ఒక 10 ఎకరాలు చీని, దాదాపు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ పండిస్తుంటాం అనమాట. ఇప్పుడు మనం పండిస్తుండేది దాదాపు 5 ఎకరాలు బాహు సీడ్ అనమాట. ఇది టమోటా.
బాహుసీడ్. అవునవును.
ఎవ్రీ ఇయర్ దాదాపు 3 స్టెప్స్ వైజ్ మనం నాటుతుంటాం అనమాట.
ఇప్పుడు మీరు ధాన్యం ఆల్రెడీ కటింగ్ వచ్చేసిందా?
2 ఇయర్స్ అయింది ప్లాంటేషన్ జరిపి. ఒక ప్లాంటేషన్ వచ్చి ఫస్ట్ క్రాప్ వచ్చి 15 lakhs వరకు వచ్చింది. సెకండ్ క్రాప్ దాదాపు 25 lakhs వరకు పెట్టుబడి అయింది 10 ఎకరాస్కి. దాదాపు 3 lakhs వచ్చింది. సమ్ టైమ్స్ లాస్ అనేది వస్తుంది, సమ్ టైమ్స్ గెయిన్ అనేది వస్తుంటుంది.
సక్సెస్.
ఒకసారి 30 లక్షలు వస్తుంది, ఒకసారి 10 లక్షలు వస్తుంటుంది.
ఇదైతే చీని తోట అయితే ఎన్ని ఎకరాలు ఉంది?
చీని ఒక 10 ఎకరాస్ వరకు ఉంది. అదైతే మంచి దిగుబడితోనే వస్తుంటుంది ప్రతి ఇయర్. ఒక పంట అటు ఒక పంట లాసు గెయిన్ వస్తుంటుంది.
వేరుశెనగ వేస్తుంటారా?
వేరుశనగ దాదాపు 10 క్వింటాల వరకు వేస్తుంటాం అనమాట. దాదాపు 20 ఎకరాలు 30 ఎకరాల వరకు పండిస్తుంటాము.
ఓకే. ప్రజెంట్ అయితే ఈ బాహు టమోటో ఏ విధమైన యాజమాన్య పద్ధతులు పాటించినారు, ఏ డ్రిప్ ఉందో వదిలినారు, మళ్ళీ స్ప్రేయింగ్లు కనుక ఇంకా ఇట్లా వాడితే బాగుంటుంది, యువ రైతులకు మీ సలహా ఏంది?
ఈ బాహో సీడ్ అనేది మనం దాదాపు ఒక ఇది వచ్చి దాదాపు 65 డేస్ అయింది నా ప్లాంటేషన్ జరిపి. ఫస్ట్ ఒక మనం నర్సరీలో నుంచి పైరు పిక్ వచ్చినప్పుడు స్టార్టింగ్ ఒక హ్యూమిగ్రెన్ అనే పౌడర్తో మనం ఒక లీటర్ ఆఫ్ వాటర్కి 1 లీటర్ తీసుకొని దాన్ని దానిలో ముంచి దాన్ని ఆ వేరు వ్యవస్థని బాగా డెవలప్ అవుతుంది, దాన్ని తీసి నాటడం జరిగింది.
1 లీటర్.
ఆఫ్టర్ that 12 రోజుల తర్వాత మనము డ్రించింగ్ అనేది చేసామన్నమాట.
అవునవునులే,
సో ఫస్ట్ ఒక 200 లీటర్స్కి 1 kg హ్యూమిగ్రీన్, 1 kg max, 1261 ఒక 2 kgs తీసుకొని ఒక్కొక్క మొక్కకి ఇస్తాను టీ కప్ ఆఫ్ గ్లాస్తో మనం డ్రించింగ్ చేయబడింది.
గ్లాస్ డ్రెంచింగ్ చేయడం జరిగింది.
తర్వాత ఒక 15 రోజుల తర్వాత 1261 స్టార్ట్ చేశాను అనమాట.
ఇప్పుడైతే ప్రజెంట్ అంటే కటింగ్ స్టేజ్ ఒక 4 కటింగ్స్ అయినాయి ఆల్రెడీ. కానీ ఇంత గ్రీనెస్గా నేను ఎక్కడ తోట చూడలేదండి. దాదాపుగా 6 అడుగులు, అక్కడక్కడ 6 అడుగులు ఉంది, 5 అడుగులు ఉంది. ప్రజెంట్ అయితే నేను 5.5 అడుగులు ఉన్నా, దాదాపుగా 5 అడుగులు దగ్గర దగ్గరలో ఉంది ఇది.
సో
కానీ ఇంత గ్రీన్నెస్ ఉంది, ఏం వాడుతున్నారు? నాకైతే ఆశ్చర్యం అవుతుంది ఇలాంటి తోట చూస్తుంటే, ఎంత బాగుందప్ప. ఒక అంటే చదువుకున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ను వదిలేసి కనుక ఈ వ్యవసాయం చేస్తున్నాడు. అంత అంటే వ్యవసాయం డైలీ చేసే వాళ్ళు కూడా ఇంత నీట్గా పెట్టుకోరు తోట, ఇంత బాగా.
నేను జాబ్ వదిలేసి అగ్రికల్చర్ జేసీ సర్టిఫికేట్ అనేది ఒక క్లాస్ కండక్ట్ చేస్తారు. అది చదివి దాదాపు మనం ఇప్పుడు ఫర్టిలైజర్ షాప్ ఉంది నాకు.
అవునవును,
సో ఎక్కువ కెమికల్ వాడనీకోకున్నట్లు ఆర్గానిక్ వేలో కూడా సో కొంతమంది రైతులకి ప్రిఫర్ చేస్తుంటారు అనమాట.
ఆర్గానిక్. అవునవునులే,
సో కొంచెం 5 కేజీలు బెల్లము, 5 కేజీలు శనగపిండి, పుట్టుమొన్ను, సో ఇవన్నీ కలిపేసి యాంటీ క్లాక్ వైజ్ ఒక 3 days 4 days దాంట్లో బాగా మురిగించి జీవామృతం లైక్ జీవామృతం టైపు వదిలిచ్చి దాదాపు ఒక 3 or 4 times ఇలా చేపించి ఆర్గానిక్ ఓన్లీ కెమికల్ వల్ల మన ఆరోగ్య సమస్యలు చాలా వస్తున్నాయి.
అవునులే, జీవామృతం అంటారు, నేను చూసి.
ఇప్పుడు 50 ఏళ్ళు బతికేవాడు 30 ఏళ్ళకే చనిపోతున్నాడు.
అవునవును, చాలా 30 ఏళ్ళకి పోతున్నాడు.
సో దానివల్ల ఎక్కువ షుగర్స్ ఇవన్నీ కాకుండా ఎక్కువ కెమికలే పండికోకుండా మొక్కకి.
హార్ట్ ప్రాబ్లమ్స్, షుగర్స్ ఇవల్ల.
సో ఆర్గానిక్ వేలో కూడా 50% ఆర్గానిక్, 50% కెమికల్. కెమికల్ కొట్టుకోకుండా ఏ మందు ఏ చెట్టు ఎదుగుదల కావట్లేదు ఇప్పుడు.
అవునవును.
సో ఆర్గానిక్ కూడా మెయింటైన్ చేపిస్తున్నాం దీనికి.
అవును, దాదాపు ఇప్పుడు అంటే 100 ఎకరాలు ఉంది కదా మీకు, అంటే ఎన్ని ఎకరాలకు మీరు సేంద్రియ ఎరువు తోలుతున్నారు? మామూలు ఎరువులు కానీ ఆవులు పేడ కానీ?
సో ఒకప్పుడు మనకి ఒక 70-80 ఆవులు అనేవి ఉండేవి అనమాట. సో మొత్తం అంతా ఆవు పేడ, మొత్తం ఆవుదే మొత్తం పేడ అంతా తోలేవాళ్ళం అనమాట. సో ఇప్పుడు రాను రాను అవి కాయడానికి దాన్ని మెయింటైన్ చేయడానికి చాలా కష్టమైంది.
కష్టంగా ఉంది.
సో ఇప్పుడు కూడా దాన్ని కూడా బయట పర్చేజ్ చేసి కష్ట కొంచెం అమౌంట్ ఎక్కువైనా పర్లేదు. సో దాన్నే కల్టివేట్ చేసి మొత్తం దాన్ని వేస్తున్నాం అనమాట.
అవునవునులే. ఇంత అంటే ఇప్పుడు చూడండి, ఇది తోట అయితే దాదాపు నా హైట్ ఉంది. ఇంత బాగా పెంచినారా అంటే ఇంకా ఏమన్నా డ్రిప్ మందులు ఏది వదులుతున్నారు? ఆర్గానిక్ కాకుండా ఇంకా ఏమన్నా డ్రిప్ మందులు కెమికల్ యూజ్ చేస్తున్నారా ఏమన్నా మామూలుగా మనం రైతులు?
సమ్ టైమ్ 25 డేస్కి ఒక 12-61 అయిపోయినాక తర్వాత 13-40-13, 222 0, so 52-34, some different different companies different different grades వదులుతుంటాం అనమాట.
ఎక్కువగా ఏ కంపెనీ యూజ్ చేస్తారంటే మామూలుగా మనం డ్రిప్
ఎక్కువ బయో కాకుండా only MNC companies use చేస్తున్నాం అంట.
MNC companies,
So Aries like ఐఫా, ICL, PR, Valagro, so different different.
IIFA online ICL type. అవునా? పూత మందుల కంటే ఏది వాడితే బాగుంటుంది? నా అంటే రైతులు ఎవరైనా చూస్తుంటారు, ఈ పూత మందు వాడితే బాగా పూత వస్తుంది అని చెప్పి పూత పింజ బాగా సెట్టింగ్ అవుతుంది అనే దానికి మీరు ఏదైనా ఒక మందు చెప్తే.
సో ఏరీస్ వారి హైడ్రోప్రో కానీ, వేలాగ్రో వారి ఎంసీ సెట్ కానీ, లీడ్ క్రాప్ సైన్స్ ఆక్సిజన్ కానీ, సమ్ డిఫరెంట్ డిఫరెంట్ కెమికల్స్తో కూడిన పూత మందులు ఉన్నాయి.
అవునవును.
అలాగే మనం అప్పుడప్పుడు సో బెల్లం కానీ, కొంచెం షుగర్ కానీ కొంచెం చెట్టుకు పెడితే ఐరన్ కొంచెం డెఫిషియన్సీ వల్ల పూత తగ్గుకోకుండా పూత కూడా ప్రేరేపిస్తుంటుంది అనమాట. కొంచెం తేనెటీగలు రావడం వల్ల వేరే డిఫరెంట్ క్రాప్స్లో సో కొంచెం ఇది పూత డెవలప్ అవుతుంది అనమాట.
అవునవును. ఇంకోటి ఏమంటే నా డౌట్, ఇప్పుడు వర్షాలు ప్రతి తోటలో ప్రతి ఏరియాలో వర్షాలు బాగా కురిసినాయి, మచ్చలు ఏవి వచ్చేసినాయి, కానీ ఈ తోటలో ఈ మచ్చ అయితే లేదు. ప్రతి కాయ షైనింగ్ అయితే బాగుంది, పూత అయితే ఏమి అయితే పూత డ్రాప్ కూడా చాలా తక్కువ ఉంది. అసలు షైనింగ్ అయితే మచ్చ అయితే అస్సలు లేదు, కాయ మచ్చ కానీ కాండం మచ్చ కానీ అస్సలు లేదు. చూసిన బాగా గమనించిన.
రైతు సోదరులు ఒక ముందుగానే ఒక అవగాహన పెంచుకోవాలన్నారు. క్లైమేట్ ఎలా ఉంది, ఎన్ని డేస్ ముందు వర్షం పడేటట్టు ఉంది, వెదర్ రిపోర్ట్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ రిపోర్ట్స్ వస్తుంటాయి.
అవునవును
వర్ష సూచనలు పేపర్స్లో యాడ్స్ వస్తుంటాయి, ఈ టైంలో వర్షం వస్తుంది. సో అడ్వాన్స్గా fungicides, so like Saaf, M45, like Androcal తక్కువ రేట్లో, మెట్లాక్సిల్, M45 ఇట్లా కాంబినేషన్స్లో తక్కువ రేట్లో antibiotic 2 days wise daily కొడితే మన ప్రాణానికి ముప్పు ఉంటుంది.
అవునవును అవును తక్కువ రేట్లో మనము డైలీ కొట్టుకో 2 days. అవును అవునవును.
So 3 days 4 days once తక్కువ అడ్వాన్స్ స్ప్రేయింగ్ చేసుకుంటే మచ్చ, కొండాకు లైట్ ఇవన్నీ కంట్రోల్లో ఉంటుందని నా
ఏమన్నా అడ్వాన్స్ స్ప్రేయింగ్ చేసుకుంటే బాగుంటుంది అని. ఓకే ఓకే. ఇప్పుడు మంచు ఎక్కువగా కురుస్తుంది అంటే మచ్చ రాకుండా ఉండడానికి మీ ఏమన్నా రైతులకి ఏమి ఇచ్చే సలహా ఏమన్నా ఉందా మీ తోటకు వాడిన మందులతో?
లైక్ మేము అడ్వాన్స్గా అయితే సాఫు, క్రోసిన్, యాంటీబయాటిక్ ప్లాంటోమిషన్ కానీ, లేకపోతే ఒక టైం తక్కువ అమౌంట్తో కూడినది, ఒక టైం కొంచెం ఎక్కువ అమౌంట్తో కూడినది, బోత్ వీక్లీ ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ స్ప్రే చేస్తే మీడియం ఎక్కువ పెట్టుబడి కాకుండా ఒక ఎకరానికి ఒక 60,000 to 70,000 లోపలే అయిపోయేటట్టు చూసుకుంటే బాగుంటుంది.
అంతే అంతే. అంటే చిన్న రైతుల్ని పెద్ద రైతుల్ని అవగాహన చేసి మీడియం. ఇప్పుడు 3 ఎకరాల టమోటా సాగు చేసి
ఇట్లా ఒక 2.5 మొత్తం టేకింగ్ చేపించాం
టేకింగ్ విధానంలో మొత్తం
కాబట్టి కొంచెం అమౌంట్ ఎక్కువ అవుతుంది. ఈ కాలంలో ఈ వర్ష ప్రభావం వల్ల నేల మీద పెడితే దిగుబడి అనేది రాదు.
ఇది రావడం లేదు.
ఈ వర్షాల వల్ల కుళ్ళు, వేరు కుళ్ళు, టమోటా కుళ్ళు ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ వస్తాయి కాబట్టి సో టేకింగ్ చేస్తే కొంచెం ఆదాయం అనేది పెరుగుతుంది కాబట్టి ఒక 3 to ఒక 2.5 to 3 lakhs వరకు అయ్యింది.
అవునవును. మొత్తం ఖర్చు. ఓకే ఓకే.
సో ఒక 2 to 3 మంచి రేట్ ఉంటే ఒక 2 కటింగ్స్లో ఉంటే పెట్టుబడి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఒక 4 కటింగ్స్ పడింది, ఎంతవరకు వచ్చిండొచ్చు మేబీ అప్రాక్సిమేట్?
అప్రాక్సిమేట్లీ ఒక 3 to 4 lakhs వరకు వచ్చేస్తుంది, పెట్టుబడి అంతా వస్తుంది.
కానీ ఇంకా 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 30 కటింగ్లు కూడా పడవచ్చు, ఎందుకంటే అంత ఉంది తోట.
సో అదే చెప్తున్నా కదా, రైతుకు ఒకసారి నష్టం వస్తుంది, ఒకసారి లాభం వస్తుంది.
ఇంకోటి అంటే అవును, నష్టాలు కూడా వచ్చినాయి మీకు?
సో నష్టాలు మొన్న 25 lakhs దానిమ్మకి అయ్యింది. సో 2 lakhs వచ్చింది. ఒక రైతు దళారి కూడా మోసం చేస్తుంటాడు సమ్ టైమ్.
అవునవును అవునవును అవును
నాది 5 టన్నులు పంపించా బెంగళూరుకి దానిమ్మ, వాడు 82 83,000 పట్టి వేసాడు మరి.
అవునవునులే.
సో సమ్ టైమ్స్ అలాంటివి కూడా మనము ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది రైతు అన్నాక.
అవునవునులే.
సో అవన్నీ దిగమిందుకుని లాభము నష్టం చేసుకుని పండించేవాడు రైతు.
ఇంకోటి ఏమంటే ఈ తోటలో హెవీ సైజులు చూసిన, అంటే చలికి కొంచెం సైజులు అయితే తక్కువ వస్తున్నాయి ప్రతి ఒక్కటి. కానీ ఈ తోటలో అయితే చూడండి సైజులు అయితే హెవీగా బాగా వచ్చేస్తున్నాయి. ఇక్కడ కానీ బాగాలేదు, సైజులు అయితే హైలైట్గా వస్తున్నాయి.
చూడండి,
చూడండి ఇంత సైజు యాపిల్ సైజులో ఉంది, అంటే బాగా సైజు, ఇంత కలర్ కానీ షైనింగ్ చూడండి, పత్రి పత్రి రాకుండా షైనింగ్ బాగుంది.
హెవీ సైజ్ ఉన్నా కూడా మార్కెట్లో
దీనికి అంటే సైజులకు మీరు ఏ మందు రిఫర్ చేస్తున్నారు? అంటే మీ తోటకి ఏది వదులుతున్నారు?
సైజులకి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో ఉన్నాయి. ఒకటి కేఎంఎస్ ఉంది, లైక్ ఫర్టిసాల్ ఉంది. చూడండి ఈ టమోటా చూడండి, దాదాపు ఒక 200 గ్రామ్స్ వరకు ఉంది. సో ఇలా ఉన్నా కూడా మార్కెట్లో రేట్ అనేది పోదు, తగ్గిపోతుంది.
అవునవును, పోవడం లేదు.
సో మంచి భూమిలో మంచి పోషకాలు లైక్ జీవామృతం అన్ని వదలడం వల్ల ఓవర్ సైజ్ కూడా వస్తాయి సమ్ టైమ్స్, ఆర్గానిక్ వల్ల వస్తుంటాయి.
అంటే మీడియం సైజ్ ఉండాలంటారు. అవునవునులే, ఆర్గానిక్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల
సో మంచి పట్టిసాలు ఉంది ఏరీస్లో, లేకపోతే వాలగ్రోలో కేఎంఎస్ ఉంది, పొటాష్ కంటెంట్ ఏది ఉంటే దానివల్ల
ఏం వేస్తుంది. ఈ 0 30 30 37 37 వదులుతుంటారు కదా కొంతమంది, అది వదిలితే బాగుంటుందా?
దానివల్ల బాగుంటుంది. లైక్ దాంట్లో బోరాన్ కూడా కంటెంట్ యాడ్ అయి ఉంటుంది కాబట్టి పూత డ్రాప్ కాకుండా షైనింగ్,
అంటే మనకి ఓవర్ సైజులు రావడం ఏమైనా జరుగుతుందా?
దానివల్ల ఎఫెక్ట్ అయితే ఏముండదు. దాన్ని కంట్రోల్ చేస్తూ కొన్ని కంపెనీస్ కంట్రోల్ కూడా చేస్తుంటాయి ఓవర్ సైజ్.
అవునవునులే. ఇప్పుడు దాదాపు ఈ టమోటాకి అయితే ఇంత ఖర్చు పెట్టినారు. ఇప్పుడు వేరుశెనగ ఒక 20 ఎకరాలు వేసినారు కదా, దానికి ఎంత ఖర్చు ఉంటుంది మేబీ?
దానివల్ల కూడా కొన్ని దాన్ని వేయడం వల్ల దాంట్లో కూలీల సమస్య ఎక్కువ వస్తుంది. లాస్ట్లో పీకినప్పుడు లేబర్ సమస్య కానీ జిన్నా వేయడం వల్ల అప్పుడు కూడా ఎక్కువ వస్తుంది.
ఇక్కడ
సమ్ దిగుబడి రేట్ ఇప్పుడు మొన్న నాది అమ్మినది 8,600తో అమ్మినాం కింట.
అవును అవునులే
సో ఇప్పుడు 4.5 5,000 ఉంది.
అవును.
సో దాంట్లో కూడా లాభాలు వస్తుంటాయి, నష్టాలు వస్తుంటాయి. ఎక్కువ వచ్చినప్పుడు తీసుకోవాలి, తక్కువ వచ్చినప్పుడు ఇది చేయాలి.
అయితే టమోటా తోటలు అయితే ఇప్పుడు ఇది రెండో పంట జూన్లో కూడా మీరు వేసినారు, బాగానే వచ్చిందని నాకు రైతులు.
15 లక్షల వరకు వచ్చింది దాంట్లో.
అప్పుడు ఎన్ని ఎకరాలు వేసింటారు?
అప్పుడు జస్ట్ 3.5 వేసాము.
ఓకే.
15 లక్షల వరకు అమౌంట్ వచ్చింది. దాన్ని అది పీకేసి అలాగే మొక్కజొన్న నాటాము 5 ఎకరాల వరకు.
ఫైనల్గా యువ రైతులకు మీరేం చెప్తారో చెప్పండి లాస్ట్.
యువ రైతుల కంటే ఒకే సజెషన్ ఇచ్చేది, అగ్రికల్చర్ కూడా అదొక కష్టమని ఫీలింగ్తో పిల్లలు ఇరు ఎవరిని ఇరు అని కాకుండా దాన్ని కూడా ఒక ఇప్పుడు సాఫ్ట్వేర్ సంపాదిస్తే పర్ యానం ఎంత వస్తుంది ప్యాకేజ్, మహా అంటే 5 to 6 lakhs, 10 lakhs.
అమ్మమ్మ అంటే 6 lakhs, 10 lakhs,
ఒక పంట తీస్తే నాకు ఎంత వచ్చింది, దాన్ని కాలం ఎంత,
15 లక్షలు, 3 months లోపలే, 90 days అంతే.
3 months, 60 days to 90 days. 90 డేస్లో ఎంత సంపాదించినా 15 లక్షలు.
15 లక్షలు పెట్టుబడి ఒక 5 లక్షలు పోనీ 10 లక్షలు.
దాని పెట్టుబడి ఎంత, 5 లక్షలు, 10 లక్షలు 3 నెలలకి ఎవడైనా సంపాదిస్తాడా?
కష్టం ఇంపాసిబుల్. కానీ
Agriculture person is also కింగ్.
కింగ్. అంతే అదే.
సో మీరు కూడా ఎన్నుకునేటప్పుడు చేయండి, ఆ వాల్యూ కూడా తెలుసుకుంటే ఒక IT sector కూడా ఎలా ఉంటుందో ఏం దాన్ని కష్టం కూడా తెలుసుకొని తర్వాత ఎప్పుడున్నా మన విలేజ్కి మనం రావాల్సిన తప్పదు. ఈ వ్యవసాయ రంగం చేయకపోతే ఫ్యూచర్ మీ పిల్లలకి మీ తల్లిదండ్రులకు కూడా అన్నం పెట్టే పోషకాలు, మంచి పోషకాలు ఉన్న ఫుడ్ తినలేము. లైక్ థాయిలాండ్ టైప్ తేళ్ళు, బల్లులు, పాములు తినాల్సిన పరిస్థితి వస్తుంది.
అదేం
కాబట్టి సో మంచి పోషకాలతో ఉన్న వ్యవసాయం చేయాలని నేను కూడా ఆశిస్తున్నా.
అంటే ఎక్కువ కెమికల్స్ వాడుతున్నారు ఏమో నీ తోటకి అని.
కెమికల్స్ ఏం వాడట్లేదు, ఆర్గానిక్ ప్లస్ కెమికల్స్ లేకుండా పంట అనేది పండదు ఈ కాలంలో.
నాకు అంటే అవునవును, కరెక్ట్ అది.
ఇప్పుడు.